Welcome to mana news. Ichoda మండల కేంద్రంలో షార్ప్ గార్డెన్లో Congress పార్టీ ఉమ్మడి ఆదిలాబాద్ జిల్లా ఇన్ఛార్జ్ మంత్రి సీతక్క ఆధ్వర్యంలో సన్నాహక సమావేశంలో ఏర్పాటు చేయడం జరిగింది.
అంటే 5-6 గ్రామాల లేదా ఎంపీటీసీల వరకు బాధ్యతలు ఇచ్చి ఆ లిస్టు ఐదో నెంబర్లు ఏ ఊరు చేపట్టాలి ఇవ్వండి.
ఇంద్రవెల్లిలో జరిగే పార్లమెంట్ ఎన్నికల ప్రచారంలో భాగంగా రాష్ట్ర ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి ఫిబ్రవరి 2న రాక Congress పార్టీ నాయకులు కార్యకర్తల సమిష్ట సన్నాహక సమావేశంలో పాల్గొన్న సీతక్క.
అదంతా మీకు మళ్ళీ 1000 మంది ఇవ్వాలంటే నేను మీటింగ్ చేస్తా అప్పుడు, సరేనా? అందరూ కూడా దయచేసి మీరందరూ బాధ్యతలు పంచుకొని వెంటనే కూడా సౌకర్యం చూసుకోవాలి.
సీతక్క మాట్లాడుతూ రాష్ట్ర ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి వచ్చే నెల 2వ తేదీన ఇంద్రవెల్లిలో జరిగే భారీ బహిరంగ సభకు వస్తున్న నేపథ్యంలో బోధ్ నియోజకవర్గ మరియు జిల్లా స్థాయి Congress పార్టీ నాయకులు కార్యకర్తలు కలిసికట్టుగా రాబోయే కాలంలో పార్లమెంట్ ఎన్నికల Congress పార్టీ ఘన విజయం సాధించేలా ప్రతి ఒక్కరూ కృషి చేయాలి అన్నారు.
కాబట్టి మనం మీటింగ్కి ఎట్లా రీచ్ అవుతాం అన్నది ఆలోచించుకోవాలి. ఎట్లా చేరుకుంటాం, మనకి ఏ అవకాశాలు ఉన్నాయి మన ఊర్లో, అంతే తప్ప మన పార్లమెంటుకు ఇన్ఛార్జిగా ఉంది.
ఈ కార్యక్రమంలో Congress పార్టీ బోధ్ నియోజకవర్గంలోని నాయకులు, మండల నాయకులు, కార్యకర్తలు పాల్గొన్నారు.
రెండు నాకున్నాయి. ఏ ఊళ్ళో చూసినా మీతో రెగ్యులర్గా నేనే ఉంటాయి. రెగ్యులర్గా ఎట్లా వీలైతే అట్లా. ఒకప్పుడు కాలి బాటను నడిచిపోయింది. ఇవాళ ఇంద్రవెల్లిలో వాళ్ళని తలుస్తున్నారంటే వాళ్ళు సద్దుల మూటలు కట్టుకొని వచ్చి పోరాటం చేసారు ఆ రోజు. ఇక్కడ చాలా ప్రాజెక్టులు కూడా మీకు తెలుసు. గత ప్రభుత్వం ఈ ప్రాంతానికి ఇచ్చిన ప్రాణహిత చేవెళ్ళను కూడా తీసుకుపోయింది తన సొంతం కోసం. మరి ఇక్కడ ఉన్నటువంటి బీజేపీ ప్రభుత్వం ఆ రోడ్లకు కూడా సెంట్రల్ నుంచి పర్మిషన్లు ఇవ్వక అనేక రోడ్లు ఆగిపోయినాయి. ఒకటి కూడా అయ్యే పరిస్థితి లేదు. ఈ రెండు ప్రభుత్వాలు నాటకాలు ఆడి ఆ ఊళ్ళలో డెవలప్మెంటే లేకుండా చేసారు. కనీసం అంగన్వాడీ కేంద్రాలు కూడా ఇయ్యలే ఈ 10 ఏళ్ళల్లో. ఇట్లాంటి ఎన్నో సమస్యలు ఉన్నాయి. కాబట్టి అవన్నింటినీ మనం పరిష్కరించుకోవాలంటే, ప్రజలకు సంక్షేమ రాజ్యం మరి అప్రతిహతంగా చేరాలంటే ఖచ్చితంగా ప్రతి పల్లె నుంచి కూడా రేపు మన యొక్క Cm Revanth Reddy గారు ప్రారంభిస్తున్నటువంటి అనేక కార్యక్రమాలకు ఇక్కడ కొన్ని ప్రాజెక్టులకు కూడా రేపు నిధులు ఇవ్వబోతున్నారు. కాబట్టి అట్లాంటి కార్యక్రమానికి మీరందరూ కూడా యుద్ధ ప్రాతిపదికన రావాల్సిన అవసరం ఉంది. పోయినసారి కొన్ని మిస్టేక్స్ అయిన ఎన్నికలలో లేటుగా టికెట్లు ప్రకటించడం కావచ్చు, లేదా కొంతమంది నాయకులు అటు ఇటు అటు ఇటు పనిచేసిర్రు. ఇప్పుడు మేము జెండా మోసినట్టు మోస్తాం కానీ మేము పని చేయమంటే కుదరదు. పని చెయ్యండి, ప్రజల అభివృద్ధి కోసం మమ్మల్ని అడగండి, గ్రామాల అభివృద్ధి కోసం నన్ను అడగండి, నేను తప్పకుండా నిధులు కేటాయిస్తాను. నేను పని చేయను, రోజు వచ్చి అక్క కనబడతా, రోజు వచ్చి గజేంద్ర కనబడతా, రోజు ఈడ కనబడితే ఏముండదు. మీరు నా చుట్టూ నేను మీ చుట్టూ తిరుగుతా, మన చుట్టూ ప్రజలు ఉండరు. మనం అందరం ప్రజల చుట్టూ ఉండాలి, ప్రజల సమస్యల చుట్టూ ఉండాలి, ప్రజల కోసం పనిచేయాలి. అప్పుడే రేపు రాబోయేటువంటి ఎంపీ ఎలక్షన్లు కావచ్చు, రేపు మీరు నిలబడేటువంటి సర్పంచ్ ఎలక్షన్లు, జెడ్పీటీసీల ఎలక్షన్లు, ఇంకా నెక్స్ట్ అన్ని మీరందరూ నిలబడే ఎలక్షన్స్ ఉన్నాయి. మేము నిలబడే ఎలక్షన్ అయిపోయిందిగా. రేపు మీరు ఇక్కడ స్టేజ్ మీద ఉన్న వాళ్ళు కానీ ఇంకా కింద కూర్చున్న వాళ్ళు కానీ మీరు నిలబడే ఎలక్షన్స్. కాబట్టి ఈ నెల 2 నెలలు అందరు ప్రతి పల్లె పల్లె గడప గడప తిరుగుతూ ప్రజల సమస్యలు తెలుసుకొని వీలైనంత వరకు నా దగ్గరికి వచ్చేది నా దగ్గరికి, సంబంధిత అధికారుల దగ్గర తీసుకెళ్లేది అధికారుల దగ్గరికి తీసుకెళ్ళాలి. అధికారంలో ఉన్నాం కదా అని రోజు ప్రజలే మన దగ్గర రావాలంటే కుదరదు. మనము ప్రజల దగ్గరికి వెళ్ళి వాళ్ళ సమస్యలు పరిష్కరించాలి.
కాబట్టి ఇప్పుడు మీరు కూర్చొని చేయాల్సింది, నేను మళ్ళా మీ మీటింగ్ అయినాక 1000 మందితోటి ఇక్కడ మీటింగ్ పెడతా. మీటింగ్ అయినాక, ఈ మీటింగ్ అయినాక అది కాన్స్టిట్యున్సీ మీటింగ్ పెడతా మళ్ళీ ఎంపీ ఎలక్షన్ల కోసం. సేమ్ టైంలో మీరు ఇప్పుడు క్లస్టర్ల వారీగా అంటే 5-6 గ్రామాల లేదా ఎంపీటీసీల వారీగా బాధ్యతలు ఇచ్చి ఆ లిస్టు, ఆ ఫోన్ నెంబర్లు, ఏ ఊరు నుంచి ఎంతమంది వస్తారు ఇవ్వండి. అదంతా రివ్యూ మళ్ళీ 1000 మంది ముందట నేను రివ్యూ చేస్తా. అప్పుడు ఇప్పుడు ఇచ్చిన లీడర్లు పేర్లు అప్పుడు ఏం పని చేశారు అనేది మాకు తెలుస్తుంది, అప్పుడు మేము అడుగుతాం. కాబట్టి మీరు వచ్చినప్పుడు నేనేం చేయాలో అప్పుడు నేను కూడా చేస్తాను, సరేనా? అందరూ కూడా దయచేసి మీరందరూ సమీకరించి అక్కడి నుంచి వారి యొక్క పోరాట ప్రస్థానాన్ని మరొకసారి స్టార్ట్ చేసి ఈరోజు రాష్ట్రంలో అధికారంలోకి రావడం జరిగింది. అధికారంలోకి వచ్చిన తర్వాత కూడా మరి ఆనాడు ఇచ్చిన మాట ప్రకారం మొదటి అడుగు ఉమ్మడి ఆదిలాబాద్ జిల్లా నుంచే అది అభివృద్ధి పథకాలను స్టార్ట్ చేస్తూ మరి వెనుకబడ్డటువంటి ఈ ప్రాంతాన్ని అన్ని రంగాలలో ముందుకు తీసుకురావాలన్నటువంటి ఉద్దేశంతో ఆనాడు పోరాట స్ఫూర్తి అయినా పోరాట స్ఫూర్తి లాగానే ఒక ఉద్యమం లాగానే అభివృద్ధిని కూడా ఈ వెనుకబడ్డ ప్రాంతాలకు మరి తీసుకొచ్చి అన్ని రంగాలలో ముందుకు తీసుకురావాలన్నటువంటి కృతనిశ్చయంతో మొదటి పర్యటన కూడా మన ఇంద్రవెల్లి నుంచి 2వ తారీఖు నాడు మొదలు పెట్టడం జరుగుతూ ఉంది. కాబట్టి మనము చాలా తక్కువ టైం ఉంది, ఒకటే రోజు ఉంది. నిన్ననే మనం ఇన్ఛార్జీలతోటి మిగతా పెద్దలతోటి చర్చ చేయడం జరిగింది. ఈరోజు నైట్ నేను వచ్చిన, మరి ఇప్పటికే కేశలాపురం కానీ ఇంద్రవెల్లి కానీ వెళ్ళి రావడం జరిగింది. ఇక్కడ మీతో ఒకసారి మాట్లాడి తర్వాత మరి ఆదిలాబాద్ ఉంది, ఆసిఫాబాద్ ఉంది, ఇంకా చాలా నియోజకవర్గాలు నేను కూడా పోయేది ఉంది. ఒక్కటే రోజు మధ్యలో ఉన్నది. మిమ్మల్ని.